రాజమహేంద్రవరం దేవి చౌక్లో శ్రీ బాల త్రిపుర సుందరీదేవి కనకదుర్గమ్మ తొంభై రెండవ శరన్నవరాత్రి మహోత్సవాలను శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారి ఆలయం వద్ద నూట ఎనిమిది దంపతుల పూజలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. గోదావరి తీరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న దేవీ చౌక్ దసరా ఉత్సవాల్లో భాగంగా దంపతులతో సామూహిక కుంకుమ పూజలు అంగరంగ వైభవంగా జరిపించారు. ఏటా ఉత్సవాల్లో భాగంగా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే అష్టోత్తర శత దంపతి కుంకుమ పూజలకు వివిధ ప్రాంతాల నుంచి హాజరైన ఏడు వందల మంది దంపతులు భక్తితో పూజలు చేశారు. శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరించి కుంకుమార్చన చేశారు. తెల్ల జిల్లేడు పూలతో పూజించి గోధుమ పూరీలు నైవేద్యం సమర్పించారు. బత్తుల రాజరాజేశ్వరరావు మాట్లాడుతూ అమ్మవారి సన్నిధిలో దంపతుల పూజలు భక్తి శ్రద్ధలతో జరిగాయన్నారు. ఆ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ ప్రధాన అర్చకుడు దొంతంశెట్టి శ్రీకాళహస్తీశ్వరరావు అమ్మవారికి ఉదయం సాయంత్రం మహాహారతులు ఇస్తున్నారు. భక్తులకు పెద్ద ఎత్తున దాతలు ప్రసాద వితరణ చేశారు.
ఏదైనా మన గృహంలో శుభకార్యం జరిగినప్పుడు ఏ సంవత్సరానికో రెండు సంవత్సరాలకో ఏవో శుభకార్యాలు అవుతూ ఉంటాయి. అలాగా దంపతియుక్తంగా చేసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ దంపతియుక్తంగా ఈ యొక్క ఆరాధన చేయడం వల్ల మనకు, మన సంతానానికి, మనల్ని నమ్మి ఆశ్రయించినటువంటి వాళ్ళకి, మీ వ్యాపార సంస్థలో ఉన్నటువంటి వాళ్ళకి, బంధువులకి, అందరికీ కూడా దంపతియుక్తంగా ఈ పూజ చేయడం వల్ల స్థిరలక్ష్మి, గృహలక్ష్మి, వ్యాపార లక్ష్మి ఇవన్నీ కూడా కలగడమే కాకుండా మహా ఐశ్వర్యవంతులు ఉంటారు.
ఈరోజు రాజమహేంద్రవరం అమ్మ నడిబడిన ఉన్న దేవీచౌక్ అమ్మవారి బాల త్రిపుర సుందరి దేవి లలిత త్రిపుర సుందరి దేవిగా అవతారం దాల్చారు. ఈరోజు సంయుక్తంగా నూట ఎనిమిది దంపతుల పూజ అని చెప్పేసి ప్రతి ప్రతి సంవత్సరం ప్రతి మొదటి ఆదివారం అలా నూట ఎనిమిది దంపతుల పూజ చేస్తూ అలా తొంభై రెండు సంవత్సరాల నుంచి అదే విధంగా చేస్తున్నాం. ఈ సంవత్సరం రమారమి ఇంచుమించు ఆరు వందలు ఏడు వందల దాకా జంటలు కూర్చుని ఈ ఈ దంపతుల పూజ చేసుకుంటున్నారు. ఒకేసారి అమ్మవారికి ఇన్ని కుంకుమ పూజలు జరగడం అన్నది చాలా దేదీప్యమానంగా చూసి ప్రజలందరూ వచ్చి ఈ కుంకుమ పూజ చేసుకుంటూ జనాలు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీదేవి శరన్నవరాత్రులు భాగంగా ఈరోజు అష్టోత్తర శత దంపతియుక్తంగా దంపతి పూజ ప్రారంభమవుతుంది. దంపతి పూజ అంటే చాలా విశిష్టమైనటువంటి పూజ. ఆదౌ దంపత్యోరు ఆయుర్వచ్చో యశోబలావృత్యర్థం సంపూర్ణ వర్ష శతపర్యంతం సుఖజీవన సిద్ధ్యర్థం ఎవరైతే ఈ వ్రతం ఈ యొక్క విశేషమైనటువంటి దంపతి పూజల్లో ఎవరైతే పాల్గొంటారో ఆయుర్దాయము, యశో, కీర్తి, శ్రేయోదాయకం అన్నీ కూడా శుభకలుగుతాయి. వర్చస్సు, శతజీవన పర్యంతం నిండు నూరోళ్ళు కూడా ఆ యొక్క దంపతులు సంపూర్ణ ఆరోగ్యము, సుఖ సంపదలు కలుగుతాయి.
మునియోగ కామరాజు గారు యొక్క ఉత్సవం ప్రారంభించి నూట ఎనిమిది దంపతులు ప్రారంభించి ఈ రోజుకి తొంభై రెండవ సంవత్సరం అడుగుపెట్టి ఇంత అఖండ వైభవంగా పది మంది జంటలతో ఉన్నది. ఈరోజు ఆరు వందల జంటలతో, ఆరు సుమారు ఏడు వందల జంటలతో పూజ జరుగుతుంది. ఇదంతా కూడా ఆ యొక్క తల్లి మహత్యం. మధ్యాహ్నం దంపతి పూజలో పాల్గొన్న దంపతులందరూ కూడా కమిటీ వారు మరి దాతలతో సహకారంతో ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. మూడో సంవత్సరం ఇది.